తిరుపతి దేశమంతా రగిలిపోతుంది. దానికి గత ప్రభుత్వం కేటాయించిన భూమి ఏదైతే కేటాయించిందో ఆ భూమిని వెనక్కి తీసుకుని కోరుతున్నాం. అది మా విశాఖ జర్నలిస్టుకి ఇమ్మని చెప్పి అడుగుతున్నాం. ఎందుకంటే ఆ మతం పేరుతో ముసుగుతో తప్ప హిందూ గురించి మేము ప్రచారం చేయట్లేదు. అందుకని మిమ్మల్ని కూటమి ప్రభుత్వంగా మీరు ఆ ఏరియా ఎమ్మెల్యేగా మీ దృష్టికి తీసుకొస్తాం సార్. Please sir. పాల్కు కేటాయించిన భీమిలిలో భూమిని కూటమి ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని చెప్పి భీమిలి శాసనసభ్యులు శ్రీ గంటా శ్రీనివాసరావు కట్టడం జరిగింది. ఎందుకంటే హిందూ మతం పేరుతో డ్రామాలు ఆడుతూ ఇవాళ హిందుత్వాన్ని ప్రమోట్ చేయకుండా భూములు దొబ్బేస్తున్న దొంగస్వామికి ఆ భూములు చెందకూడదని చెప్పి తెలుగు శక్తి గంటగాని కోరింది. అలాగే ఆ భూములు కూడా విశాఖ జర్నలిస్టులకి కేటాయించాలని చెప్పి విన్నపం చేశాం. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా ఈ ప్రతిపాదన ఉంది కానీ అమల్లో జరగలేదు. మరి దీనిపైన కూడా గంటా గారు సానుకూలంగా స్పందించారు, నా దృష్టికి వచ్చిందని చెప్పి అన్నారు. మరి గతంలో మనం చూసాం, రామతీర్థాలో శ్రీరామ శిరస్సు చేసినప్పుడు కూడా మాట్లాడలేదు. ఈవేళ దేశమంతా రగిలిపోతుంది. అన్ని రాష్ట్రాల్లోనే హిందూ ప్రజలు ముందుకొచ్చి ధర్నాలు చేస్తూ నిరసన తెలియజేస్తుంటే కనీసం శారదాపీఠం అని చెప్పుకునే స్వరూపానంద స్వామి ఎస్ఎన్ పాల్గా పేరు మార్చాం. మరి ఆయన నోరు ఎప్పకపోవటం మౌనం అంగీకారం అవుతుంది. ఆయన హిందుత్వం కాదని ఆయనే స్వయంగా ఒప్పుకున్నారు. మేము అడిగాం, చెప్పమని చెప్పడినా సరే దాని గురించి నోరు ఎప్పట్లేదు. మరి ఇలాంటి వ్యక్తికి, ఇలాంటి దొంగ స్వామికి గత ప్రభుత్వం కేటాయించింది. అందువల్ల జగన్మోహన్ రెడ్డి ఏదైతే మానవతావాది అని చెప్తాడో అంత బూటకం అది. ఆయన సొంత చెల్లెలు సునీత న్యాయం చేయలేకపోయాడు. తన బాబాయిని ఎవరు చంపారు 5 ఏళ్ళు చెప్పలేకపోయాడు. ఈవేళ తన సొంత చెల్లి షర్మిల గారు మణిపూర్లో క్రిస్టియన్ పైన దాడి జరిగితే నువ్వు ఒక క్రిస్టియన్ అయ్యుండి కూడా స్పందించని చెప్పి స్వయాన ఆమె సోదరి షర్మిల జగన్మోహన్ క్రిస్టియన్ అని చెప్పింది. మరి ఇంతకంటే ఏం కావాలి జగన్మోహన్ క్రిస్టియన్ అని చెప్పడానికి? ఈవేళ మానవతావాది అనే ముసుగులో జగన్మోహన్ డ్రామా ఆడుతున్నారు. అదే ఒకటే కోరుతున్నాను, ఈ స్వరూపానంద స్వామి ఏదైతే ఎస్ఎన్ పాల్గా పేరు మార్చామో ఈయన జగన్ ఎదురు తోడు దొంగలు, ఇద్దరూ కలిపి ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట మంట కట్టడం చూస్తున్నారు. సో దయచేసి ఆ భీములలో ఏవైతే 15 ఎకరాల భూమి కేటాయించారో ఆ భూమి వెనక్కి తీసుకొని విశాఖ జర్నలిస్ట్కి ఇచ్చి న్యాయం చేయమని కూటమి ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని, పవన్ కళ్యాణ్ గారికి గంటా శ్రీనివాసరావు కోరాను. అందువల్ల డెఫినెట్గా న్యాయం జరుగుతుందని ఆ భూమిని వెనక్కి తీసుకుని హిందూ మతం కాపాడని కోరుతున్నాను. జై హింద్.